నమస్తే, welcome to red T V. నేను వంశీ. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మరి సంచలనంగా మారుతున్నట్టు తెలుస్తుంది. కేకే సర్వే అంటూ ఇప్పుడు ఒక కొత్తగా వచ్చినట్టు తెలుస్తుంది. మనం గతంలో చూసిన కేకే సర్వే ఎలా రిజల్ట్ వచ్చింది అనేది. సార్, ఈసారి మరి కేకే సర్వేలో మాట్లాడుతూ బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్తున్నారు. సార్, ఏ విధంగా తెలుస్తుంది, ఏ విధంగా చెప్తున్నారు సార్? కేకే సర్వేని మనం నమ్మొచ్చు?
యా, యాక్చువల్గా ఏంటంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనేది మామూలుగా అయితే దానికి పెద్ద ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ రేవంత్ రెడ్డి సీరియస్గా తీసుకున్నాడు, దానివల్ల బీఆర్ఎస్ కూడా సీరియస్గా తీసుకున్నట్టుగా అర్థమవుతుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డికి ఇది ప్రెస్టేజియస్ ఎన్నికగా మారిపోయింది. సో హైదరాబాద్లో హైదరాబాద్ జిల్లాలో పదహైదు పదిహేను అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే కాంగ్రెస్కి ఆల్మోస్ట్ ఏమీ లేవు. అందువల్ల ఇది ఒక ప్రెస్టేజ్గా తీసుకున్నారు ఉప ఎన్నికని. ఇట్లా ఉన్నదాన్ని మనం నిలుపుకోవాలని బీఆర్ఎస్ కూడా చాలా స్ట్రాంగ్గా ట్రై చేస్తుంది. ఈ నేపథ్యంలో అనేక సర్వేలు దీని మీద ప్రీపోల్ సర్వేలు వస్తున్నాయి. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్ అనేవి నిషేధించింది కాబట్టి ఎలక్షన్ అయినాకనే ఎగ్జిట్ పోల్ వస్తుంది. సో ఈ లోపల ప్రీపోల్ సర్వేలు అయితే వస్తున్నాయి. ప్రీపోల్ సర్వేలో కేకే సర్వే కేకే సర్వే అనేది గత ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో సంచలనం సృష్టించిన విషయం మనకు తెలుసు. ఆయన నూట డెబ్బై ఐదుకి కూటమికి నూట అరవై ఒక సీట్లు వస్తాయని, వైసీపీకి పద్నాలుగు సీట్లు వస్తాయని అంచనా వేశాడు. అప్పుడు అందరూ కూడా నవ్వారు యాక్చువల్గా, ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళు కూడా నమ్మలేదు దాన్ని. కానీ అతనిది నిజమైంది. వాళ్ళకి అరవై నూట అరవై నాలుగు వచ్చాయి, వైసీపీకి పదకొండు వచ్చాయి. అప్పటి నుంచి కేకే పాపులర్ అయిపోయాడు. ఇతని పేరు కిరణ్ కొండేటి అనుకుంటా. సో ఇతను అప్పటి నుంచి బాగా పాపులర్ అయిపోయాడు. ఆ తర్వాత ఈవెన్ మహారాష్ట్ర ఎన్నికలప్పుడు కూడా ఇతను చాలా దగ్గరగానే చెప్పాడు. మహారాష్ట్ర ఎన్నికల్లో ఎన్డీఏ అంటే మహాయుతి వాటికి రెండు వందల ఎనభై ఎనిమిదిలో రెండు వందలు వస్తాయని ఇతను చెప్పాడు. రెండు వందల ఇరవై ఐదు వచ్చాయి వాళ్ళకి. సో ఈ రెండు ఇటు ఆంధ్రప్రదేశ్ ఇటు మహారాష్ట్రతో అతను నేషనల్ వైడ్గా పాపులర్ అయ్యాడు. కానీ రెండు విషయాల్లో మళ్ళీ బొక్కబోర్లు పడ్డాడు. ఒకటి హర్యానా, హర్యానాలో అటర్ఫ్లాప్ అయ్యాడు. హర్యానా కాంగ్రెస్ వస్తుంది అన్నాడు, పోయింది. అట్లాగే ఢిల్లీలో మళ్ళీ ఆప్ వస్తుంది అన్నాడు, పోయింది. ఈ రెండు దీంట్లో అతను తప్పు చేసినట్టుగా, అంటే అతని ప్రెడిక్షన్ మిస్ అయింది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఇక్కడ మామూలుగా అయితే కేకే లాంటి వాళ్ళు ఈ చిన్నదానికి వచ్చి సర్వే చేయరు, బట్ ఇది ఒక ప్రెస్టేజియస్గా మారిపోయిన సందర్భంలో చేశాడని చెప్తున్నారు. సో ఇప్పుడు అతని సర్వే ఏం చేశారు అంటే అతను చెప్పిన దాని ప్రకారం రెండు ఏడు వేల ఐదు వందల పైన శాంపుల్స్ తీసుకొని చేశారని చెప్తున్నారు. సో అతను చెప్పిన దాని ప్రకారం అయితే బీఆర్ఎస్ గెలుస్తుంది, బీఆర్ఎస్కి యాభై ఐదు పర్సెంట్ ఓట్ల షేర్ వస్తుందని, కాంగ్రెస్ ఓడిపోతుందని, కాంగ్రెస్ ముప్పై ఏడు పర్సెంట్ మాత్రం వస్తుందని, ఇక బీజేపీ గత ఓట్లల్లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా రాదని అతను జోస్యం చెప్పాడు. బీజేపీ విషయంలో ఆల్మోస్ట్ అందరూ కూడా అదే అనుకుంటున్నారు. బీజేపీ అసలు ఆల్రెడీ చేతులు ఎత్తేస్తుంది అనుకుంటున్నారు. కాబట్టి ఇంక ఉన్నది కాంగ్రెస్, దీని బీఆర్ఎస్ మధ్యనే హోరాహోరీ పోటీ అయితే నడుస్తుంది. గత ఎన్నికల్లో చూస్తే మనం అంటే ఇది ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో జరిగింది. మాగంట గోపీనాథ్ మాగంటి గోపీనాథ్ కి ఎన్ని వచ్చాయంటే నలభై మూడు పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది. అంటే ఎనభై వేల నూట డెబ్బై ఐదు ఓట్లు వచ్చాయి ఆయనకి. అజారుద్దీన్ కాంగ్రెస్ తరఫున నిలబడితే ముప్పై ఐదు పర్సెంట్ ఓట్ షేర్ వచ్చింది. అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది ఓట్లు వచ్చాయి. అంటే మాగంటి గోపీనాథ్ దాదాపు పదహారు వేల ఓట్ల మెజార్టీతో గెలిచాడు. ఇక బీజేపీకి లాస్ట్ టైం ఇరవై ఇరవై ఐదు వేల ఎనిమిది వందల అరవై ఆరు వచ్చాయి, అంటే ఫోర్టీన్ పర్సెంట్ వచ్చింది. అంటే ఇప్పుడు కేకే సర్వే చెప్పేదాని ప్రకారం మాగంటి గోపీనాథ్ గెలిచిన దానికంటే కూడా ఇప్పుడు ఇంకా ఎక్కువ వస్తుంది. మాగంటి గోపీనాథ్కి ఎంత వచ్చాయి? ఫార్టీ త్రీ పర్సెంట్ వస్తే ఇప్పుడు ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ బీఆర్ఎస్కి అంటే మాగంటి సునీతకి వస్తుందని చెప్తున్నారు. సో ఇటు కాంగ్రెస్ నవీన్ యాదవ్ నవీన్ యాదవ్ చిన్న శ్రీశైలం వాళ్ళ అబ్బాయి. సో తనని నిలబెట్టి చాలా ప్రెస్టేజియస్గా రేవంత్ రెడ్డి దాన్ని తీసుకొని ముఖ్యంగా ముస్లిం ఓట్లకి, ఇటు సినిమా వర్కర్స్ ఓట్లకి గాలం వేస్తూ ముస్లిం ఓట్ల కోసమే అజారుద్దీన్ కూడా అర్జెంటుగా మంత్రి పదవి ఇచ్చారని అందరికీ తెలుసు. అట్లాగే ఫిల్మ్ వర్కర్స్ వాళ్ళకు కూడా వరాల జల్లు కురిపించాడు. సో ఇవన్నీ చాలా సీరియస్గా రేవంత్ రెడ్డి ప్రచారం కూడా చేస్తున్నాడు. అటువైపు కేసీఆర్ రంగంలోకి రాలేదు, కానీ కేటీఆర్ నిరంతరం ప్రచారం చేస్తున్నాడు. సో ఎవరి బలాలు ఏంటనేది చూసుకున్నప్పుడు ముందుగా కాంగ్రెస్ చూసుకున్నప్పుడు నవీన్ యాదవ్ యాదవ్ కావడం, అక్కడ యాదవ్ ఓట్ల కూడా పుష్కలంగా ఉన్నాయి. ఓట్ల షేర్ చూసుకుంటే మనకి టోటల్గా ఓబీసీ ఓట్లు థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి అన్నీ కలుపుకుంటే ఓబీసీ కులాలని. మైనార్టీలకి ముప్పై మూడు పాయింట్ ఐదు పర్సెంట్ ఉన్నాయి. అట్లాగే అదర్ అప్పర్ కాస్ట్ ఇరవై రెండు పర్సెంట్ ఉన్నాయి. అంటే కమ్మ పాపులేషన్ సెటిలర్స్ కూడా అక్కడ ఎక్కువే ఉన్నారు. గతంలో వీళ్ళందరూ కూడా మాగంటి గోపీనాథ్ను గెలిపించారు. అయితే ఇప్పుడు కమ్మ పాపులేషన్ కొంత చీలిక కనబడుతుంది. అంటే బలాలు చూసుకుంటే ముఖ్యంగా నవీన్ యాదవ్ కులం యాదవ్ యాదవ్ పాపులేషన్ బలంగా ఉంది. అట్లాగే ముస్లింలు కూడా కాంగ్రెస్కి సపోర్ట్ చేయమని మజ్లిస్ కూడా ఇచ్చారు. దానివల్ల ఈ రెండు సెక్షన్లు చేసే అవకాశం ఉంది. అట్లాగే రేవంత్ రెడ్డి తెలివిగా కమ్మ సెక్షన్ కూడా తన వైపు తిప్పుకొని కమ్మ సంఘాలతో సమావేశం చేసి ఎన్టీఆర్కి అతిపెద్ద విగ్రహం మైత్రివనం దగ్గర కట్టిస్తానని కూడా చెప్పాడు. దాంతో కమ్మ పాపులేషన్ చాలా వరకు నవీన్ యాదవ్నే సపోర్ట్ చేసే అవకాశం ఉంది. అట్లాగే ఫిల్మ్ వర్కర్స్లో కూడా చాలామంది ఇటు శ్రీశైలం యాదవ్కి అక్కడ పరిచయాలు ఉన్నాయి ఫిల్మ్ వర్కర్స్. రేవంత్ రెడ్డి కూడా వాళ్ళని సమావేశం ఇచ్చేశాడు. సో దానివల్ల ఈ ఈ బలాలన్నీ మన కాంగ్రెస్ ఉన్నట్టుగా అర్థమవుతుంది. అట్లాగే కొంత ఇన్కంబెన్సీ అనేది ఉంటుంది అనమాట. అంటే అధికారంలో ఉన్న ప్రభుత్వం వైపే ఉప ఎన్నికల్లో ఎక్కువగా గెలిపించే అవకాశాలు జనరల్గా జరుగుతాయి. ఆ రకంగా కాంగ్రెస్కి బలం ఉన్నట్టు చెప్పచ్చు. అయితే కాంగ్రెస్ కొన్ని మైనస్లు కూడా ఉన్నాయి. అదేంటంటే ముస్లింలందరూ కూడా మజ్లిస్ మాట వినట్లేదు. కేకే సర్వే అదే చెప్తున్నాడు. ఫిఫ్టీ పర్సెంట్ పైన ముస్లింలు బీఆర్ఎస్కి వేయాలని నిర్ణయించుకున్నారు, మజ్లిస్ మాట వినే పరిస్థితి లేదు అనేది కేకే సర్వే చెప్తున్నారు. అట్లాగే కమ్మ సెక్షన్లో కూడా ఈయన సంఘాలు పెట్టినంత మాత్రాన్ని కమ్మోళ్ళందరూ ఆ సంఘాలకి మాట విని నవీన్ యాదవ్ను గెలిపిస్తారని గ్యారంటీ లేదని చెప్తున్నారు. అట్లాగే ఫిల్మ్ వర్కర్స్లో కూడా చాలా గందరగోళం ఉంది, చాలామంది వ్యతిరేకిస్తున్నారు ఆ సంఘ నాయకుల్ని. సో అందుకని వాళ్ళందరూ కూడా కసిగా నవీన్ యాదవ్ను ఓడించాలనుకుంటున్నారు అనేది ఇంకొక వాదన. అట్లాగే నవీన్ యాదవ్ మీద రౌడీ అనే ముద్రని బలంగా బీఆర్ఎస్ తీసుకెళ్తుంది. సో ఇతను రౌడీ బెదిరిస్తున్నాడని బలంగా తీసుకెళ్తుంది. దానికి తగినట్టు ఇతను కొన్ని మాట్లాడిన మాటలు కూడా వాళ్ళు వైరల్ చేస్తున్నారు. అట్లాగే ఇండిపెండెంట్గా నిరుద్యోగుల తరపున మరో బర్రెలక్క అని పేరు తెచ్చుకున్న ఆస్మా అనే అమ్మాయి కూడా నవీన్ యాదవ్ మీద ఇతను ప్రొడ్యూసర్లంతా కూడా బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నాడు అన్న ఆరోపణ కూడా చేసింది. అట్లాగే యాంటీ ఇన్కంబెన్స్ కూడా ఉంటుంది. హైడ్రా కూల్చివేతలు కావచ్చు, లేకపోతే ఈ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత కావచ్చు, ఇది కూడా యాంటీగా పనిచేసే అవకాశం ఉంది. ఈ ఇక బీజేపీ బీఆర్ఎస్కి సంబంధించి బలాలు వచ్చి ఒకటి sympathy factor. Already sitting M L A చనిపోయాడు, వాళ్ళ భార్య కాబట్టి ఆ ఫ్యాక్టర్ ఉంది. రెండోది ఉమెన్ ఫ్యాక్టర్, ఎందుకంటే సునీత వాళ్ళ కూతురు ఇద్దరు కలిసి ఇంటింటికి తిరిగి కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు కాబట్టి ఉమెన్లో ఆ ఫ్యాక్టర్ వచ్చే అవకాశం కనబడుతుంది. అట్లాగే గతంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, తర్వాత వెల్ఫేర్ కావచ్చు, ఇలాంటి తాము చేసిన ఫ్లైఓవర్స్ నిర్మాణం కావచ్చు, ఇవన్నీ తాము చేసిన వాటిని బలంగా కేటీఆర్ తీసుకెళ్తున్నాడు. ఇక నెగిటివ్ ఫ్యాక్టర్లు కూడా ఉన్నాయి. అదేంటంటే ముస్లిం రిజర్వేషన్లో హామీని నెరవేర్చకపోవడం కేసీఆర్ ప్రభుత్వం. అట్లాగే సునీత ఫ్యామిలీలోనే ముందు భార్య అంటే అసలు భార్య ఈమె కాదని చెప్పి ఒక గొడవ బయలుదేరడం, అట్లాగే కవిత కూడా నెగిటివ్గా సభలో పెట్టి మాట్లాడడం, ఈ ఫ్యాక్టర్స్తో బీఆర్ఎస్కి కొంత వ్యతిరేకత ఉంది. అట్లాగే ఫ్లైఓవర్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేయలేదని, వెల్ఫేర్ యాక్టివిటీలు కూడా క్లియర్గా చేయలేదని, సమ్ స్లమ్ డెల్లర్స్ని అంటే అక్కడున్న స్లమ్లో ఉండే వాళ్ళని పట్టించుకోలేదనేది కేసీఆర్ ప్రభుత్వం మీద ఉన్న విమర్శ. ఇవన్నీ నెగిటివిటీ. సో ఓవరాల్గా తీసుకున్నప్పుడు హోరాహోరీ అయితే ఉంది మనకు కనబడేదైతే. మరి కే ఇతను కేకే సర్వే మాత్రం క్లియర్గా బీఆర్ఎస్ చాలా మంచి మేడ, అంటే దాదాపు